పంచారామ క్షేత్రాల్లో మూడవ క్షేత్రము శ్రీ క్షీర రామలింగేశ్వర ఆలయం. ఈ ఆలయం పాలకొల్లులో ఉన్నది. ఈ ఆలయ గోపురము 9 అంతస్తులలో ఉన్నది. ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్దది. శ్రీశైలంలో 100 పక్షాలు, గయలో 80 గడియలు, కేదారేశ్వరంలో 100 సంవత్సరాలు, కాశీలో 1 సంవత్సరం, రామేశ్వరంలో 1000 ఏళ్ళు, హరిద్వారులో 8 సంవత్సరాలు భక్తితో నివసిస్తే కలిగే ఫలం శ్రీ క్షీరరామములో ఒక్క నిద్రతో లభిస్తున్నది. శ్రీ క్షీరరామలింగేశ్వరుని దర్శనంతో సమస్త పాపాలు పోతాయని శ్రీ మహావిష్ణువే శ్రీ క్షీరరామలింగేశ్వరుని ప్రతిష్ఠిస్తూ ఈ క్షేత్ర ప్రాతినిధ్యాన్ని గురించి తెలిపాడు. ఈ ఆలయంలో సంవత్సరం పొడుగునా నిత్య కళ్యాణము పచ్చతోరణమై ప్రతి నెలలోని ప్రతిరోజు ఏదో ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి ఎన్నో వింతలు విశేషాలు నెలలోనే నెలవైన క్షీరారామాన్ని ఒక్కసారైనా దర్శించుకోవడం ఉత్తమం. ఓం నమ శివాయ. ఈ ఆలయం పాలకొల్లులో ఉన్నది.